NDA కూటమి కుట్రలో భాగంగా వృద్ధులకు, వికలాంగులకు అందాల్సిన పింఛన్ను అడ్డుకున్నారని bhumakishorereddy చెప్పారు. వాలంటీర్స్ వ్యవస్థ ద్వారా ప్రతి నెల 1వ తేదీన పింఛన్ ఇస్తుంటే అడ్డుకుని టీడీపీ పైశాచిక ఆనందం పొందిందని మండిపడ్డారు. నేలంపాడు గ్రామంలో పర్యటించగా ఒక చెట్టు కింద వృద్ధులంతా ఈ నెల పింఛన్ అందలేదంటూ బాధపడుతూ కనిపించారని, వారి పాపం కూటమి నేతలకు తగులుతుందని bhumakishorereddy అన్నారు.
పొద్దున్నే 5 గంటలకి 6 గంటలకి వెళ్ళి పెన్షన్లు ఇచ్చే పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో ఉంది. ఏ రాష్ట్రంలో కూడా లేని వ్యవస్థ వాలంటరీ సిస్టమ్ ద్వారా ఈరోజు ప్రతి ఒక్కరికి పొద్దున్నే పెన్షన్ వచ్చే, 1వ తేదీ వచ్చిందా పొద్దున్నే పెన్షన్ వాళ్ళ ఇంటికి వచ్చే పరిస్థితి ఉంది. అలాంటి ఈరోజు తెలుగుదేశం పార్టీ చేసిన కుట్రల్లో భాగంగా ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ల మీద కంప్లైంట్లు ఇచ్చి ప్రతిరోజు ఎక్కడో చోట నుండి వాలంటీర్ల మీద కంప్లైంట్లు ఇచ్చి ఈరోజు అది ఆపే విధంగా కోర్టులో ఒక విధంగా నిమ్మగడ్డ రమేష్ గారి ద్వారా కోర్టులో వేయడము, అదేవిధంగా మన అచ్చెన్నాయుడు గారు నెల ముందే ఒక లెటర్ పెట్టి వాలంటీర్ వ్యవస్థని పక్కన పెట్టాలి అనే దాని మీద ఒకటి చేసి ఈరోజు పెన్షన్లు పంచకూడదు అని చెప్పి ఈరోజు ఆపిచ్చి మళ్ళీ ఎదురు దాడికి దిగడం చాలా సిగ్గుచేటు. ఈరోజు ఎంత ఇబ్బంది పడతానంటే, ఇప్పుడే నేను నేనంపాడు విలేజ్కి వెళ్తే ముసలోళ్ళందరూ ఒక చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుంటున్నారు. నేనేదో ఒకటి చనిపోతే వెళ్ళాను, ఆడ అందరూ ముసలోళ్ళందరూ కూర్చొని పెన్షన్ రాలేదని చెప్పి వాళ్ళే మాట్లాడుకునే పరిస్థితి, తిట్టుకునే పరిస్థితిలో ఉంది. అంటే ఏం చేస్తున్నారో కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అర్థం కావట్లేదా? రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితిని చూస్తుంటే.